దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ఊరి క్రిస్మస్ వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాం. వేదికను అలంకరించిన దైవజనులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో మరి ఒక పాట పాడి ప్రభువును మహిమపరుచుకుందాం. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు. చప్పట్లు కొడదాం అందరూ. వాయిద్యాలు ఆగినాయి కదా, మన చేతి వాయిద్యాలు ఉన్నాయి, కొడదాం. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగిండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమను కలిగిండుటే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు. ఇంటిపై నక్షత్రాలు, ఇంటిలో మద్యపానాలు, పేరుకేమో క్రైస్తవులు, తీరుమారని జనులు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు. చప్పట్లు కొడదాం. త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగిండుటయే క్రిస్మస్. అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్. దైవ ప్రేమను కలిగిండుటే క్రిస్మస్. ప్రభువు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. విద్య లేని పామరులు విధేయులై బ్రతికారు, విద్య ఉన్న సోమరులు మందిరాలకే రారు. విద్య లేని పామరులు విధేయులై బ్రతికారు, విద్య ఉన్న సోమరులు మందిరాలకే రారు. తూర్పు దేశపు జ్ఞానులే మోకాళ్ళు వంచినారు, చదువు పదవులు చాలు మోకరించరు వీరు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగిండుటయే క్రిస్మస్. దైవ ప్రేమను కలిగిండుటే క్రిస్మస్. ప్రభు కొరకు జీవించుటయే నిజ క్రిస్మస్. వచ్చింది వచ్చింది క్రిస్మస్ పండుగ, మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ, యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. ఇంటికి రంగులు కాదు, కలిసి పాడదాం చప్పట్లు కొడుతూ. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు, మారు మనసు కలిగిండుటయే క్రిస్మస్. అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్. దైవ ప్రేమ కలిగిండుటయే క్రిస్మస్. ప్రభువు కొరకు జీవించుటయే నిజ Christmas. Hallelujah, hallelujah. Happy happy Christmas, merry merry Christmas, happy merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి.